వనపర్తి నియోజకవర్గంలో సిక్స్త్ వార్డులో రైతు సంబరాలు సీఎం రేవంత్ రెడ్డి మరియు వనపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే ఎమ్మెల్యే మేఘారెడ్డి చిత్రపటానికి నందిమల్ల చంద్రమౌళి రైతు ఆధ్వర్యంలో పానగల్ రోడ్డు శ్మశాన వాటిక రోడ్డు చౌరస్తాలో పాలాభిషేకం చేసి సంబరాలు జరుపుకున్న రైతులు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ కాంగ్రెస్ ఎన్నికలలో ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, గృహజ్యోతి పేరు మీద ఉచిత కరెంటు, ఈ రోజు ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా స్కీమ్లను ఈ రోజుతో పూర్తిగా అమలు పరిచినందని ఆనందం వ్యక్తం చేశారు. అదేవిధంగా గతంలో కనుక చూసుకుంటే విద్యుత్ ఛార్జీల కొరకు రోడ్ల మీద వచ్చి ధర్నాలు, రాస్తారోకోలు చేసి సంబరాలు ఉన్నాయి. అదేవిధంగా ప్రభుత్వం కాల్పులు జరిపిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ ప్రజా ప్రభుత్వం మేఘారెడ్డి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఉచిత కరెంట్ ఇస్తుంది. ప్రతి ఒక్క గృహ వినియోగదానికి మూడు వందల నుంచి నాలుగు వందల వరకు ప్రతి నెల ఆదా అవుతుంది. సంవత్సరానికి దాదాపు నాలుగు వేల రూపాయలు లబ్ధిదారునికి అందుతుంది. అదేవిధంగా మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం, గతంలో చూస్తే ఆర్టీసీ ఛార్జీల పెంపుపై నిరసన ధర్నాలు ఉండేటివి. కానీ ప్రజా ప్రభుత్వం మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం పెట్టి ఆడబిడ్డలను హక్కును చేర్చుకుంటుంది. అదేవిధంగా రైతన్నలు కన్న బిడ్డలు వల్లే చూసుకోవాలని ఉద్దేశంతో క్వింటాల్ కు ఐదు వందల వరి బోనస్ ఇచ్చింది ఈ రైతు ప్రభుత్వం అని రైతులు ఆనందంగా సంతోషం వ్యక్తం చేశారు.
జై కాంగ్రెస్. రైతు బంధు ప్రకటించిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రైతు బంధు ప్రకటించిన మేఘారెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. మేఘారెడ్డి గారి నాయకత్వం, మేఘారెడ్డి గారి నాయకత్వం.
లైన్ కవర్ అయిందా?
నా పేరు నందిమల్ల చంద్రమౌళి, ఆరో వార్డు కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ కమిటీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలలో ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీలను ఈరోజు పూర్తిగా ఈరోజు విడుదల చేయడం జరిగింది. రైతు భరోసా కింద రైతుకు సంవత్సరం ఆరు నెలలకు ఒకసారి ఆరు వేల రూపాయలు, సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు. అదేవిధంగా రేషన్ కార్డులు రేషన్ కార్డులు అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చే విధంగా గతంలో కనుక తీసుకుంటే ఇట్లా పది సంవత్సరాలుగా రేషన్ పద్నాలుగు సంవత్సరాలుగా వాళ్ళు పది సంవత్సరాలు ఉంటే ఇట్లా రేషన్ కార్డులు ఎక్కడ చేయలేదు. ఈరోజు రేషన్ కార్డులు ఈరోజు మంజూరు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. ఈ నిరంతర ప్రక్రియ రేషన్ కార్డులది ప్రతి మీ సేవలో అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే విధంగా ఈరోజు ఒక సర్క్యులర్ వచ్చింది. అందులో పేర్లు వచ్చినాయి. దాదాపుగా ఈ యొక్క వార్డులు ఆరో వార్డులో రెండు వందల ఇరవై మంది పేర్లు వచ్చినాయి. వాళ్ళకందరికీ కూడా విడతల వారిగా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా మన వనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మేఘారెడ్డి గారి నాయకత్వంలో వస్తాయి. అదేవిధంగా కౌలు రైతులకు అదేవిధంగా ఉపాధి హామీ పథకం కూలీలకు ఈ రోజు వరకు మనం చూసుకుంటే ఇట్లా కరెంటు బిల్లు, ఈరోజు కరెంటు బిల్లు మన పేదవారికి ప్రతి ఒక్కరికి కూడా కరెంటు బిల్లు ఉచితంగా వస్తుంది. వంద రెండు వందల యూనిట్ల లోపు ఉన్న వాళ్ళకు అంటే ప్రతి ఒక్కరికి నెలకు రెండు వందల నుంచి మూడు వందలు నాలుగు వందల రూపాయలు ప్రతి ఒక్కరికి ఫ్రీగా వస్తుంది. అంటే దాదాపుగా ఒక వ్యక్తికి ఒక మూడు వందల రూపాయలకి యావరేజ్ చేసుకున్న ఒక సంవత్సరానికి మూడు వేల ఆరు వందల రూపాయల చిల్లర నీకు రైతు మనకు ఉచిత విద్యుత్ వస్తుంది. అదేవిధంగా మహిళలకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. మహిళలు ఈరోజు మనం గతంలో కనుక చూసుకుంటే ఇట్లా ఆర్టీసీ బస్సు ఛార్జీలు తగ్గియాలని ధర్నాలు చేస్తుండ్రి. ఆర్టీసీ బస్సు ఛార్జీలు తగ్గియాలని ధర్నాలు చేస్తుండ్రి. ఈరోజు కనుక చూస్తే ఇట్లా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో, ఎమ్మెల్యే మేఘారెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం మొదలుపెట్టిండ్రు. మహిళలు ఏడుకోయినోడుగా ఉచితంగా బస్సు ప్రయాణం. గతానికి భిన్న గతంలో నీకు ఛార్జీలు తగ్గియాలని చెప్పి కమ్యూనిస్ట్ నాయకులను కాంగ్రెస్ నాయకులు దూరమే ధర్నాలు చేస్తుండ్రి బస్ ఛార్జీలు తగ్గియాలని. అదేవిధంగా కరెంటు బిల్లులు తగ్గియాలని గతంలో చూసుకుంటే మీకు కాల్పులు జరిగినాయి హైదరాబాద్లో కరెంటు బిల్లులు పెంచినందుకు. ఈరోజు రైతులందరికీ కూడా ఉచిత కరెంటు ఉంది. అదే ఇండ్లకు కూడా ఉచితంగా ఈ రెండు వందల యూనిట్ల బిల్లు వచ్చే వాళ్ళందరూ ఉచితంగా ఇస్తున్నారు. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితోనే పనిచేస్తుంది. ఆరు గ్యారంటీలు పూర్తిగా ఈరోజు అమలైనాయి. అందుకొరకు అని చెప్పి గౌరవ రేవంత్ రెడ్డి గారికి, వనపర్తి శాసనసభ్యులు మేఘారెడ్డి గారికి ఈరోజు పాలాభిషేకం చేసిన వారందరూ కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
మ్యాటర్ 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 చదవండి అంకుల్. మ్యాటర్ మ్యాటర్ చదవండి.
ఈరోజు రైతు సంబరాలు చేసుకుంటున్నాం. రైతు భరోసా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు, పేదవారందరికీ ఇందిరమ్మ ఇండ్లు, అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు, కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించిన ఆరు గ్యారంటీలు రావాల్సిన సందర్భంగా ముఖ్యమంత్రి గారికి మరియు ఎమ్మెల్యే మేఘారెడ్డి గారికి పాలాభిషేకంతో మా కృతజ్ఞత తెలుపుకున్న రైతులందరూ, మీరందరూ రైతే కాబట్టి అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.